గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అక్షయ తృతీయ రాబోతూ ఉంది. మరి ఆ పండగ వస్తుందంటేనే ఆడవాళ్ళ హడావిడి అంతా ఇంత కాదు. ముందు అర్జెంటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి బంగారం కొనుక్కురావాలి. అసలు బంగారం కొనకపోతే అక్షయ తృతీయ పండుగ రోజు పాపం తగులుతుంది. డబ్బు లేకపోయినా ఒక గ్రామైనా ఒక కాసైనా బంగారం కొనుక్కొచ్చి లక్ష్మీదేవి ముందు పెట్టి ఆవిడకు పూజ చేస్తేనే విపరీతంగా కలిసి వస్తుంది. ఇది ఆలోచన. ఈ ఆలోచనతోటి పరుగులు. మరి లక్ష్మీదేవి ఎప్పుడైనా ఆ కాసు బంగారం చూసిందా? ఆమె జీవితంలో ఆమె ఎప్పుడైనా బంగారు నగలు పెట్టుకుందా? మనం చూపించే బంగారు కాసులే చూస్తుంది ఆవిడ మరి కదండి. పండగల పేరుతోటి వీడు చేసే ఈ చాదస్త పనులకి ఏం జరుగుతుందంటే, అక్షయ తృతీయ వస్తుందంటే బంగారం రేటు విపరీతంగా పెరిగిపోతుంది. దీపావళి పండుగ వస్తుందంటే బంగారం రేటు పెరిగిపోతుంది. శ్రావణ మాసం వస్తుందంటే బంగారం రేటు పెరిగిపోతుంది. వరలక్ష్మి వ్రతం రోజుకి ప్రతి సంవత్సరం బంగారం రేటు కొండెక్కి కూర్చుంటుంది. ఎందుకంటే ఆ రోజు బంగారం కొని తీరాల్సింది. ఆడవాళ్ళ డిమాండ్లు అలా ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. ఆ మొగుడు దగ్గర టైంకి డబ్బులున్నా లేకపోయినా అప్పు చేసైనా సరే ఏదో ఒకటి చేసైనా సరే ఆ రోజు బంగారం కొనుక్కు రావాలి, లక్ష్మీదేవి దగ్గర పెట్టాలి, పూజ చేయాలి, అప్పుడే ఆవిడ అనుగ్రహిస్తుంది. అసలు లక్ష్మీదేవి ఎందుకు అనుగ్రహిస్తుంది అది మాత్రం వీళ్ళెవరికి తెలియదు, తెలుసుకోవాలి అని కూడా అనుకోరండి వీళ్ళు. ఎంతసేపు ఉన్నా ఒక గిరి గీసుకొని ఈ అజ్ఞానము ఈ అపోహల్లోని మేము బ్రతుకుతాము అంటారు. ఎవరు మార్చగలుగుతారు చెప్పండి? సరే, ఈ వీడియోలో అసలు అక్షయ తృతీయ ఎందుకు చేసుకోవాలి, ఆ రోజు ఏం చేస్తే లక్ష్మీదేవి వస్తుంది నేను వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి రకరకాల పండగలు రకరకాల ఋతువులను అనుసరించి ఆ మాసాలను అనుసరించి వస్తూ ఉంటాయి. పెట్టే నైవేద్యాలు, చేసే పూజలు కూడా ఆ మాసాలకి ఆ ఋతువులకి అనుగుణంగానే ఉంటాయి. శ్రీరామనవమి, ఉగాది నుండి అలాగే అక్షయ తృతీయ ఇవన్నీ కూడా మంచి వేసవిలో వస్తాయి. ఆ సమయంలో చేసే పండుగ ఎలా ఉండాలంటే సమాజంలో నాలుగు వర్ణాల వారికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే పండగ పేరుతో మనం తీసుకునే ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఆరోగ్యాన్ని కలిగించే విధంగా ఉండాలి. ఆ సీజన్లో మంచి ఆరోగ్యాన్ని కలిగించి శరీరానికి హాయిని ఆనందాన్ని కలిగించే విధంగా ఉండాలి. ఆ విధంగా మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసి మనకు అందించారు. అక్షయ తృతీయ రోజున మీరు లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. కానీ లక్ష్మీ అనుగ్రహం ఎలా కలుగుతుంది? దీనికోసం కదా మన హడావిడంతా కూడా. అక్షయ తృతీయ ముందు రోజే ఒక రెండు మూడు రోజులు ముందుగానే మన కుమ్మరి సోదరుల దగ్గరికి వెళ్ళి కొత్త ఎర్ర కుండ లేదంటే నల్ల కుండ కొనుక్కొని రావాలి. కుండ ఆ పైన మూత తీసుకొచ్చి చక్కగా దాన్ని నీళ్ళతోటి శుద్ధి చేసి నీళ్లు నింపి పెడితే ఆ కుండ బాగా నీళ్లు లాగేసి చక్కగా గట్టి పడుతుంది. ఆ మట్టి వాసన అంతా పోయి కుండ నీట్గా తయారవుతుంది. ఆ కొత్త కుండని ఆ ఇంటి ఇల్లాలు అక్షయ తృతీయ రోజు ఉదయమే చక్కగా స్నానం చేసి ఆ కుండని కుదురు మీద పెట్టి దాని నిండా నీళ్లు నింపి దానిపైన మూత పెట్టి లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ కుండకు నమస్కారం చేసుకోవాలి. ఆ కొత్త కుండలోనూ నిండా నింపి నీటిలోనూ మహాలక్ష్మీదేవి ఆ వేసవి మొత్తం కూడా ఆవాహనం అయి ఉంటుంది. కలసంలో ఎలా అయితే ఆవాహన చేస్తామో అలాగ లక్ష్మి ఆ కొత్త కుండలో ఉంటుంది. కొత్త కుండలో నింపిన నీళ్లు కొన్ని గంటల్లోనే ఫ్రిడ్జ్ నీళ్ళు ఎంత చల్లగా ఉంటాయో అంత చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్ నీళ్ళు మనం ఎంత తాగినా కూడా తాగాలనిపిస్తుంది, కానీ దానివల్ల శరీరంలో వేడి చల్లబడదు. సహజంగా వేడి చల్లబడాలంటే కొత్త కుండలోని చల్లటి నీళ్లు తాగితే వేడి దిగిపోతుంది. ఒంట్లో సహజంగా ఉండే హీట్ ఏదైతే ఉంటుందో శారీరకమైన వేడి అది దిగి ఆ యూరిన్ కూడా పసుపు రంగు నుండి తెల్ల రంగులోకి మారి మనకే స్పష్టంగా తెలుస్తుంది. కొత్త కుండలో నీళ్లు రెండు చెంబులు తాగిన తర్వాత యూరిన్కి వెళ్ళి చెక్ చేసుకోండి కావాలంటే. కొత్త కుండలో నీరు వేసవ తాపాన్ని తీర్చుతుంది, వేడిని దింపుతుంది. పాత రోజుల్లో కొత్త కుండలో నీరుతో పాటు ఇంకో కొత్త కుండలో మజ్జిగ కూడా ఉదయమే చిలికి పోసి ఉంచేవాళ్ళు. రోజంతా కూడా వ్యవసాయము, శారీరక శ్రమ, ఎండనబడి వచ్చిన వాళ్ళు, అతిథులు ఎవరైనా కూడా కొత్త కుండలో నీళ్లు కొత్త కుండలో మజ్జిగ తాగి తృప్తిగా హాయిగా నారాయణ అనుకుంటూ ఉండేవాళ్ళు. ఆత్మారాముడు అప్పుడు శాంతించేవాడు. మనం ఏం చేయాలి? చక్కగా అక్షయ తృతీయ రోజున కొత్త కుండలో నీరు నింపి ఏర్పాటు చేసి మన ఇంటికి ఈ వేసవికి ఎవరు వచ్చినా కూడా కొరియర్ కూడా వాళ్ళు వస్తారు, పార్సిల్స్ ఇచ్చే వాళ్ళు వస్తారు, ఇస్త్రీ బట్టలు తీసుకొని ఇవ్వడానికి వస్తారు, పోస్టు వాళ్ళు వస్తారు, అలాగే సిలిండర్లు తీసుకొచ్చే వాళ్ళు వస్తారు, ఏదో ఒక డెలివరీ సూపర్ బజార్ నుండి ఇచ్చిపోవడానికి వస్తారు. అలాగే ఎవరు వచ్చినా కూడా ఈ వేసవిలో నైనా గ్లాసులు కుండలో నీళ్లు తాగేళ్ళు అని వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి. ఇదంతా కూడా ఒక వ్రతముగా ఈ వేసవి ఈ గ్రీష్మ ఋతువులో చెయ్యాలి. గ్రీష్మ ఋతువులో మంచినీరు లేదా మజ్జిగ ఇవ్వడం అనేది ఒక వ్రతముగా ఆచరించాలి. వ్రతం అంటే ఎంతసేపు ఉన్నా ఫోటోలకి పసుపు కుంకాలు రాసుకోవడము, చెంబులకి పసుపు కుంకాలు రాసుకోవడం కాదండి వ్రతం అంటే. అది వ్రతము అనుకుంటే ఇంకా సజ్ఞానంలో పడుతున్నామని అర్థం. ఏదో ఆ పూజ చేసే కాసేపు చేస్తాము, ఎవరి పద్ధతి ప్రకారం వారు, కాదనడం లేదు, తప్పనడం లేదు. కానీ వ్రతాలంటే ఎంతసేపటికి పసుపులు కుంకాలు రాసుకోవడం, పూలేయడము, అగరొత్తులు వేయడము, ప్రసాదాలు పెట్టడం ఇవి కాదు. గ్రీష్మ ఋతువులో అందరికీ చల్లటి నీరిచ్చి దాహార్తి తీర్చడం అనేది అశ్వమేధ యాగం చేసి వ్రతంతో సమానమవుతుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో కుండ రూపంలో, నీళ్ళ రూపంలో, మజ్జిగ రూపంలో ఆవాహనమై ఉంటుంది. కావాలంటే ఎవరైనా పెద్దవాళ్ళని కనుక్కోండి. అంతేగాని అక్షయ తృతీయ రోజున మనుటెండలో ఆ మలబార్ గోల్డ్కో కళ్యాణ్ జ్యువెలర్స్కో పోయి బంగారం కొనుక్కొస్తే ఆ బంగారంలో లక్ష్మీదేవి ఉంటుంది అనేది తప్పు. మనం శుభ్రంగా ఫ్రిడ్జ్లో నీళ్ళు వాడేస్తున్నాం. కుమ్మరి సోదరు కడుపు ఈ ఫ్రిడ్జ్లు ఇవన్నీ వచ్చేసా కొట్టేశాయి. ఫ్రిడ్జ్లో ఉన్నా సరే కుండ నీరు తాగడం మంచిది కాబట్టి మన కుమ్మరి సోదరులు ఈ సమయానికి కుండలు చేసి ఉంచుతారు. వారి దగ్గర నుండి కుండలు తెచ్చుకుంటే వాళ్ళ బ్రతుకు తెరువు నడుస్తుంది. ఆ విధంగా వర్ణం పోషించబడుతుంది. ఈ వీడియో చూసి కనీసం ఒక వంద మంది వెళ్ళేసేసి కుమ్మరి సోదరుల దగ్గర ఒక వంద కుండలు కొన్నారనుకోండి, వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. వాళ్ళందరూ లక్ష్మీదేవి పిల్లలు కాదా?
మనమేనా లక్ష్మీదేవికి పిల్లలము? అగ్రవర్ణాల్లో పుట్టిన వాళ్ళు, ఓసీ కేటగిరీ వాళ్ళు, వీళ్ళేనా లక్ష్మీదేవికి బిడ్డలు? కుమ్మరి సోదరులు, కమ్మరి సోదరులు, పద్మశాలీలు, మేదరులు, వీళ్ళందరూ మన తోబుట్టువులు, మన రక్తం కాదా? మన రక్తమే కదా వాళ్ళలో ప్రవహిస్తుంది, వాళ్ళ రక్తం మనలో ప్రవహిస్తుంది. వీళ్ళందరూ కూడా జగన్మాత లక్ష్మీదేవికి పిల్లలే కదా. మనం పది మంది వెళ్ళి వాళ్ళ దగ్గర నుండి పది కుండలు తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆనందిస్తుంది, అనుగ్రహిస్తుంది. నిజమైన అక్షయ తృతీయ అంటే అది ఇంట్లో నీళ్లు స్థాపించడము. జల రూపంలో ఉన్న లక్ష్మిని స్థాపించి ఇంటికి వచ్చిన నలుగురికి కూడా చల్లటి నీళ్ళు ఇస్తే వాళ్ళు తాగి ఆనందిస్తే, అలా ఎన్ని గ్లాసుల నీళ్లు రోజు ఎంతమంది మన ఇంటికి వచ్చిన వాళ్ళు తాగుతారో అన్ని రూపాలలో శ్రీమన్నారాయణమూర్తి ఆ తిరుపతి శ్రీనివాసుడు సంతోషించినట్లుగా, ఆయనే దాహం తీర్చుకున్నట్లుగా ఆ భావనతోటి గ్రీష్మ ఋతువు అంతా కూడా జలదానము చేయాలి, నలుగురికి దాహం తీర్చాలి అనే ఒక వ్రతము చేయాలి. మన పెద్దవాళ్ళు అందుకే చలివేంద్రాలు పెట్టేవాళ్ళు, మరణించిన వారి పేరుతోటి చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఎందుకంటే అలా నలుగురు నీళ్లు తాగి సంతోషించినా కూడా దారిని పోయేవాళ్ళు పోయి ఎక్కడో పితృలోకంలో ఉన్న మన పెద్దవాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి అనే ఆలోచనతోటి. అలాగే వేసవిలో కట్టుకునే కాటన్ బట్టలు, నేత బట్టలు చక్కగా మన నేతన్నల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి, మన పద్మశాలి సోదరుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. ఇంతకుముందు రోజుల్లో నేను ఒక పుస్తకంలో ఒక కథ చదివాను. పాత రోజుల్లో ఒక అమ్మాయి ఒక ఊర్లో పెరిగి పెద్ద అయ్యి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తుంది. ఆ రోజుల్లో ఇప్పుడులాగా రెండు మూడు రోజులకు ఒకసారి రావడానికి లేదు కదా, ఎప్పుడో ఒకసారి కానీ పంపించేవాళ్ళు కాదు. రాక రాక పుట్టింటికి వచ్చింది. ఆ గ్రామంలోనే ఒక నేతన్న ఇది గమనించి, మరి ఆయన ముందే పెరిగింది కదా ఈ అమ్మాయి, ఆయనకి ఈ పిల్ల చెల్లెలు. ఆ పిల్ల తండ్రితో అంటాడు కదా, బాబాయ్ అమ్మాయి వచ్చింది కదా, చెల్లెలకి నీలం రంగు అంటే ఇష్టము, నేను నీలం రంగు చీర నేస్తాను, పోయేటప్పుడు ఎలాగో పెట్టి పంపించాలి కదా, అది పెట్టి పంపిద్దు గాని అని నెమలకంఠ రంగు అంచుల చీరను నేసి ఇంటికి తెచ్చి ఇచ్చిపోతాడు. ఆ పెద్ద ఆయన అది ఆనందంగా తీసుకొని ఆయన జేబులో ఉన్నది ఏదో తీసి నేతన్న చేతిలో పెడతాడు. నేతన్న అవి తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ నేతన్నకున్న ప్రేమ, ప్రేమతో ఆయన నేసే వస్త్రాలు మనము షాపింగ్ మాల్స్కి వెళ్ళి అమెజాన్లోను ఆర్డర్లు పెట్టి కొనుక్కుంటే వస్తుందా? ఈ దిక్కుమాలిన షాపింగ్ మాల్స్ ఇవన్నీ వచ్చి పడి నేతన్నల పొట్టలు కొట్టాయి. వాళ్ళు ఆ చరకాల ముందే, ఆ రాట్నాల ముందే, ఆ వస్త్రాలు నేసే మగ్గాల ముందే పురుగు మందులు దాగి చచ్చిపోతున్నారు. మగ్గం లక్ష్మీ స్వరూపం. శుక్రవారం రోజు పసుపు కుంకాలు పెడతారు. ఆ మగ్గాల ముందే వాళ్ళు పురుగు ముందా చచ్చిపోతున్నారు. అయినా సరే మనకి ఫ్యాషన్ గుట్టలే కావాలి, అవి మిలమిలా మెరిసిపోతూ ఉండాలి, ఉల్లి పొరలాగా ఉండాలి, అలాంటి ఫ్యాషన్ బట్టలే వేసుకుని తిరుగుతాం మనం. ఆ నేతలు అందరూ మూగుంపుడుగా చచ్చిపోయినా సరే మనకేమీ పర్వాలేదు, మనం బతికి బాగున్నాం కదా చాలు. అది ఈ కాలం ధోరణి. ముత్తైదు మహిళ ఎవరైనా చనిపోతే చేటలు, మేదర వారి దగ్గర నుంచి చేటలు, చిన్న చిన్న తట్టలు బుట్టలు తెప్పించి ఆ ఇంటి చుట్టుపక్కల పది మంది ముత్తైదువులకి ఇళ్ళకి పంచిపెట్టేవారు ఆమె పేరు చెప్పి.
ఇలా నాకు రోజు చాట్లో బియ్యము పప్పులు జరుగుతుంది. ఈ తట్టల్లో కూరగాయలు ఉల్లిపాయలు పండ్లు పెట్టుకుంటారు కదా. అలాగా మేదర వాళ్ళకి ప్రతి కార్యక్రమంలోనూ పని దొరికేది. కుమ్మరి వారికి ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ప్రతి శుభకార్యంలోనూ పని దొరికేది. పద్మశాలకి ప్రతి కార్యక్రమానికి నలుగురికి అందరికీ బట్టలు నేర్చే నేయడానికి పనుండేది. బాండీలు, మూకుడ్లు, అట్ల పేనాలు ఇవన్నీ కూడా చక్కగా కమ్మరి వారు చేసేసేవాళ్ళు. ఇప్పుడు నాన్ స్టిక్లు కొనుక్కుంటున్నాం, వాళ్ళు కూడా చచ్చిపోతున్నారండి ఆత్మహత్యలు చేసుకొని పని లేక. మనకి నాన్ స్టిక్కులు కావాలి, మనకంతా సోకుగా ఉండాలి. కమ్మరి వాళ్ళు మన సోదరులు, వాళ్ళు మన రక్తం, వాళ్ళు ఏమైపోయినా మనకు అక్కర్లేదు. క్యాస్ట్ ఐరన్ బాండీలు అవన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తే నిన్నటి మొన్నటి దాకా అందరూ వాడారు, తర్వాత వద్దని తీసి పడేశారు. ఇప్పుడు వీటినే మళ్ళా తయారు చేసి ఆన్లైన్లో వెయ్యి రెండు వేల రూపాయలకు అమ్ముతున్నారు. అవి కొనుక్కొచ్చుకుంటే బాగుందా? మన కమ్మరణలో అవి కదా తయారు చేస్తుంది. క్యాస్ట్ ఐరన్, ఐరన్ వాటితో చేసి అవి తింటే కదా మనకు ఆరోగ్యం బాగుండేది, రక్తం బాగుపట్టేది. రక్తంలో హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచాలంటే ఈ క్యాస్ట్ ఐరన్, ఐరన్ వాటితో చేసిన వాటిలోనే వండుకుని తినాలి. మనకి పండగలు వచ్చేది ప్రతి ఋతువులోనూ ప్రతి మాసంలోనూ చతుర్వర్ణాల వారిని కూడా సమాజమే పరస్పరము పోషించుకోవాలి, పరస్పరము సహకరించుకోవాలి, పరస్పరము చేదోడు వాదోడుగా ఉండాలి. ఎవ్వరు పని లేక చచ్చిపోకూడదు. ఎవ్వరు తన వృత్తికి తను కష్టపడి నేర్చుకున్న ఒక కళకి ఆదరణ లేక దిక్కులేని పరిస్థితుల్లో చచ్చిపోకూడదు. అలా ఎవరైనా పోతున్నారు అంటే ధర్మము ఇంకిపోతుంది, ధర్మం అడుగంటి పోతుందని అర్థం. లక్ష్మీ ప్రాప్తులు పరిగెత్తుకుంటూ వెళ్ళి బంగారాలు కొనుక్కొచ్చుకుంటేను, షాపింగ్ మాల్స్కి వెళ్ళి పెద్ద పెద్ద జరి అంచులు చీరలు కొనుక్కొచ్చుకుంటేను కలగదండి. మన చుట్టూ ఉన్న పది మంది మన పండగల సందర్భాల్లో, మన ఇంట్లో శుభకార్యాల సందర్భాల్లో పోషించబడాలి. అప్పుడు ఈ ధర్మం నిలబడుతుంది. అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. నాలుగు వర్ణాల వారు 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 చేసే వృత్తుల ద్వారానే భగవంతుడిని పొందుతారు, మోక్షం కలుగుతుందని భగవద్గీతలో స్వామి చెప్తూ ఉంటే ఆ వృత్తులు లేకుండా మనమే చేస్తున్నాం. మనకి లేగిస్తే ఫ్యాషన్గా ఉండే గుడ్డలు, ఇంట్లో ఫ్యాషన్గా ఉండే వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు ఏవేవో కావాలి. చివరికి ఇంట్లో బూజు దులుపుకునే వస్తువు కూడా ఫ్యాషన్గా ఉండాలి. ఈ ఫ్యాషన్ పిచ్చిలో పడిపోయి, సోకులు పిచ్చిలో పడిపోయి ఎవరిని మనం అణగదొక్కుతున్నామో అర్థమవుతుందా? ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసే సమాజంలో నలుగురు లక్ష్మీ ప్రాప్తులు కలగాలని ఒకటి కాదండి, వంద అక్షయతృతులు చేసినా కలగదు. ఈ చదువులు ఏమీ లేని పాత రోజులే బాగుండేవి. నాలుగు వర్ణాల వారు ఆనందంగా బ్రతికేవాళ్ళు. ప్రతి సంవత్సరము గ్రీష్మ ఋతువుల్లో అక్షయ తృతీయ రోజున మన కుమ్మరన్న దగ్గరికి వెళ్ళి ఒక కుండ తెచ్చుకోలేము. ఎంత అవుతుంది? ఒక రెండు వందలు అవుతుంది వాళ్ళకి. మన ఇంట్లో కూరగాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ పోసుకోవడానికి ఆ ప్లాస్టిక్ బుట్టలు ఎందుకు? మన మేదరన్న దగ్గరికి వెళ్ళి చక్కగా అల్లిన ఒక బుట్ట తెచ్చుకోలేరా? అది చానాళ్ళు మన్నుతుంది, ప్లాస్టిక్ పోతుంది, అవి మన్నుతాయి. ఒక రెండు వందల మేదరన్నకి ఇస్తే నష్టమా? ఏ మన జీవితం ఆస్తి మొత్తం పోతుందా? వంటలు వార్పుడు చేసుకోవడానికి క్యాస్ట్ ఐరన్ బాండీలు, క్యాస్ట్ ఐరన్ దోశ పెనాలు ఇవన్నీ కూడా మన కమ్మరన్న దగ్గరికి పోయి తెచ్చుకోలేమా? నాన్ స్టిక్కులు కావాలా? అవి ఏమన్నా పర్మనెంట్గా ఉంటాయా? ఎన్ని వందలు పోసుకున్నా నాలుగు రోజులకి అవన్నీ గీకేస్తాం, పోతాము, అవతల పడేస్తాయి, అంతేనా? పండగలు వచ్చేది మన వాళ్ళని, మన తోబుట్టువులు నలుగురిని పోషించుకోవడానికండి. గుర్తుపెట్టుకోండి, చాలా ఆవేదన దిగమింగుకొని మాట్లాడుతున్నాను నేను. ఇంతకు ముందు కూడా పండగలు వస్తున్నాయంటే నేను వీడియోస్ చేస్తున్నాను, చెప్తున్నాను. ఎంతమంది మారుతున్నారో నాకు తెలీదు. ఎవరైనా నా వీడియో చేస్తే ఒకళ్ళు ఇద్దరు మారినా, ఒకళ్ళు ఇద్దరు మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రెండు వందలు ఇచ్చి కొనుక్కున్నా, వాళ్ళకి ఒక పూట భోజనానికి వచ్చిన గోవింద సేవ ఛానల్ ద్వారా నేను అవగాహన కలిగిస్తుంది. నా శ్రమ ఎంతో సార్థకమైందని భావిస్తానండి. ఇరవై నాలుగు గంటలు పూజలు పుణ్యాలు కాదు, నేను చేసుకునే గోవింద సేవ ఇదే. మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు. నేను చేసే గోవింద సేవ ఇదే. మన సమాజంలో మన అన్నదమ్ములు నలుగురు బాగుండాలి, అందుకే నేను అవగాహన కలిగిస్తాను. నేను చేసుకునే గోవింద సేవ ఇదేనండి. చక్కగా అక్షయ తృతీయ రోజున మహిళలు ఇళ్ళందరూ కూడా ఇంట్లో చక్కగా కుండ ప్రతిష్ఠించుకొని దానిలో నీరు నింపి లక్ష్మిని ఆవాహన చేసి పది మందికి మంచినీళ్ళు ఇవ్వండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన కుమ్మరి అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి కుండలు తెచ్చుకుందాము. ఇంత ఎర్రటి ఎండలో వాళ్ళు రోడ్ల పక్కన పెట్టుకొని కుండలు అమ్ముతూ ఉంటారు. వాళ్ళకి మనం ఇచ్చిన రెండు వందలో మూడు వందలో ఒక రోజుకి భోజనానికి సరిపోయినా కూడా చాలా ఆనందం, మన జన్మ ధన్యమైనట్లే. మీరు చక్కగా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.